వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతము. ఈరోజు మనము శ్రీ వెంకటేశ్వర సుప్రభాతంలోని ఇంకొన్ని శ్లోకాలకు అర్థాలను తెలుసుకుందాం. ముందుగా వినాయకుని ప్రార్థనను చేసుకుందాం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. suprabhatam మొదలు పెడదాం. త్వద్గోపురాగ్రశిఖరాణి నిరీక్షమాణా స్వర్గాపవర్గ పదవీం పరమాం శ్రయంతః మర్త్యా మనుష్యభువనే మతిమాశ్రయంతే శ్రీ వెంకటాచలపతే తవ suprabhatam అని అంటే, స్వర్గమోక్షములకు పోవువారు కూడా మార్గములో మీ గోపుర శిఖరములను చూచి ఆనంద పారవస్యంతో స్వర్గమును మోక్షాన్ని అంగీకరించక ఈ భూలోకంలోనే మిమ్ములను సేవించే భాగ్యము కలిగించమని, ఇందే జన్మింపచేయమని కోరుతున్నారు. ఓ వెంకటాచలపతి, నీకు సుప్రభాతమగుగాక అని అర్థము. శ్రీభూమినాయక దయాది గుణామృతాబ్దే దేవాదిదేవ జగదేక శరణ్యమూర్తే శ్రీమన్ననంత గరుడాదిభిరర్చితాంఘ్రే శ్రీ వెంకటాచలపతే తవ suprabhatam అని అంటే, ఓ దేవదేవ వెంకటేశ్వర, శ్రీదేవి భూదేవిలకు భర్తవు, దయాది గుణములకు పాలనా సముద్రము వంటి వాడవు. ఈ లోకమునకు అంతటికిని నీ ఒక్కడవే శరణుడవు. ఆదిశేషు గరుడులచే పూజింపబడు పాదములు కలవాడవు. ఓ స్వామి, నీకు సుప్రభాతమగుగాక అని అర్థము. శ్రీ పద్మనాభ పురుషోత్తమ వాసుదేవ వైకుంఠ మాధవ జనార్దన చక్రపాణే శ్రీవత్స చిహ్న శరణాగత పారిజాత శ్రీ వెంకటాచలపతే తవ suprabhatam అని అంటే, ఓ పద్మనాభ పురుషోత్తమ వాసుదేవ వైకుంఠవాస మాధవ ఓ జనార్దన చక్రపాణి శ్రీవత్స బ్రహ్మ శరణార్థులకు పారిజాతము వంటివాడా శ్రీ వెంకటాచలపతి, నీకు సుప్రభాతమగుగాక అని అర్థము. కందర్ప దర్ప హరసుందర దివ్యమూర్తే కాంతాకుచాంబురుహ కుట్మల లోల దృష్టే కళ్యాణ నిర్మల గుణాకర దివ్యకీర్తే శ్రీ వెంకటాచలపతే తవ suprabhatam అని అంటే, మన్మధుని సౌందర్య గర్వాన్ని అణచగల సుందరమూర్తి, తామర మొగ్గల వంటి ప్రియురాలు స్తనమునందు చూపు కలవాడా, అనంత కళ్యాణ నిర్మల గుణములకు నిధి అయినవాడా, దివ్యకీర్తి గలవాడా ఓ వెంకటాచలపతి, నీకు సుప్రభాతమగుగాక అని అర్థము. మీనాకృతే కమఠ కోమల నృసింహవర్ణిన్ స్వామిన్ పరశ్వత తపోధన రామచంద్ర శేషాంశ రామ యదునందన కల్కి రూప శ్రీ వెంకటాచలపతే తవ suprabhatam అని అంటే, ఓ స్వామి, నీవు మత్స్యము, కూర్మము, వరాహము, నరసింహము, వామనుడు, పరశురాముడు, శ్రీరాముడు, బలరాముడు, శ్రీకృష్ణుడు, కల్కి అను 10 అవతారములు లోకోద్ధరణకై దాల్చినవాడువు. శ్రీ వెంకటాచలపతి నీకు శుభోదయమగుగాక అని అర్థము. ఏలాలవంగ ఘనసార సుగంధ తీర్థం దివ్యం వియత్సరితి హేమఘటేషు పూర్ణం ధృత్యాద్య వైదిక శిఖామణయః ప్రహృష్టా తిష్టంతి వెంకటపతే తవ suprabhatam అని అంటే, వైదికోత్తములు ఏలకులు లవంగలు పచ్చకర్పూరములతో చేసిన సువాసితమైన దివ్యమైన ఆకాశగంగ నీటిని బంగారు కడువల నిండుగా తెచ్చి మీ ఆరాధనకై సంతోషముతో వేచి ఉన్నారు. శ్రీ వెంకటాచలపతి నీకు సుప్రభాతమగుగాక అని అర్థము. భాస్వానుదేతి వికచాని సరోరుహాణి సంపూరయంతి నిందైః కకుభో విహంగా శ్రీ వైష్ణవా సతతమర్ధిత మంగళాస్తే ధామాశ్రయంతి తవ వెంకట suprabhatam అని అంటే, ఓ వెంకటాచలపతి, సూర్యుడు ఉదయించుచున్నాడు, తామరలు వికసించుచున్నవి, పక్షులు కిలకిల శబ్దములను నలుదిక్కులా నింపుచున్నవి. శ్రీ వైష్ణవులు మంగళములను కోరుచు మీ సన్నిధిలో వేచి ఉన్నారు. స్వామి, నీకు సుప్రభాతమగుగాక అని అర్థము. బ్రహ్మాదయ సురవరా సమహర్షయస్తే సంతస్సనంద ముఖాస్త్వత యోగివర్యాః ధామాంతికే తవ హి మంగళవస్తుహస్తాః శ్రీ వెంకటాచలపతే తవ suprabhatam అని అంటే, ఓ వెంకటేశ, బ్రహ్మ మొదలగు దేవతలందరూ ఋషీశ్వరులును సనందుడు మొదలగు యోగీశ్వరులను మంగళప్రదమైన వస్తువులను చేతుల యందు ధరించి ఆలయము దగ్గర వేచి ఉన్నారు. స్వామి, నీకు సుప్రభాతముగుగాక అని అర్థము. లక్ష్మీ నివాస నిరవర్ధ గుణైక సింధో సంసార సాగర సముత్తరణైక సేతో వేదాంత వేద్య నిజవైభవ భక్తభోగ్య శ్రీ వెంకటాచలపతే తవ suprabhatam అని అంటే, ఓ శ్రీనివాస, కళ్యాణ గుణసాగర, నీవు సంసార సముద్రమును దాటుటకు వంతెన వంటి వాడవు, ఉపనిషత్తులచే తెలుసుకొనదగిన వైభవము కలవాడవు. ఓ భక్తభోగ్య శ్రీ వెంకటాచలపతి నీకు సుప్రభాతమగుగాక అని అర్థము. ఇత్థం వృషాచలపతే రిహ suprabhatam ఏ మానవాః ప్రతిదినం పఠితుం ప్రవృత్తాః తేషాం ప్రభాత సమయే స్మృతిరంగభాజాం ప్రజ్ఞాం పరార్థ సులభాం పరమాం ప్రసూతే. అంటే ప్రొద్దుటి వేళ అంటే ఉదయాన్నే ఈ సుప్రభాతాన్ని ఎవరైతే భక్తితో చదువుతారో వారికి ఈ వెంకటేశ్వర స్మరణము సులభముగా మోక్షమును అందించును, పరమ ప్రజ్ఞను కలుగజేయను అని అర్థము. క్షమాపణా స్తోత్రం చదువుకుందాం. యదక్షర పదభ్రష్టం మంత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే నారాయణి నమోస్తుతే పరమేశ్వర నమోస్తుతే పరమేశ్వరి నమోస్తుతే.
సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.